మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత Chandrababu ప్రస్తుతం కుప్పం పర్యటనలో ఉన్నారు. నేటి నుంచి మూడు రోజుల పాటు ఈ పర్యటన జరగనుంది. అయితే కుప్పం పర్యటనకు రావడానికి ముందు Chandrababu బెంగళూరులో ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో హైదరాబాదు నుండి బెంగళూరు విమానాశ్రయానికి చేరుకున్న సమయంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. విషయంలోకి వెళ్తే Congress deputy C M D K Sivakumar Chandrababu కి స్వాగతం పలకడం జరిగింది. అనంతరం ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. Chandrababu కి షేక్ హ్యాండ్ ఇచ్చిన DK Sivakumar Chandrababu ని సెక్యూరిటీ సిబ్బంది నుంచి దూరంగా తీసుకెళ్లి ఆయనతో కాసేపు ముచ్చటించారు. ఈ వీడియో వైరల్ కావడంతో వారిరువురు ఏం మాట్లాడుకున్నారు అనేది చర్చనీయాంశంగా మారింది. ఇటీవల దక్షిణాదిలో కర్ణాటక మరియు తెలంగాణ రాష్ట్రాలలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలవడంలో DK Sivakumar కీలక పాత్ర పోషించారు. దీంతో Chandrababu తో రహస్యంగా DK Sivakumar ముచ్చట్లు పెట్టడం సంచలనంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మూడు నెలలలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలను Chandrababu చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఆల్రెడీ జనసేన పార్టీతో టీడీపీ పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఈ క్రమంలో గెలుపే లక్ష్యంగా Chandrababu సరికొత్త వ్యూహాలతో ఎన్నికలను ఎదుర్కొంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.